నాకు ఈ నెల నుంచి ఖర్చులకు ఒక మూడు వేలు ఎక్స్ట్రా కావాలి మూడు వేలే కదా సరే ఇస్తా గానీ ఒక గేమ్ ఆడదామా సరే ఆడదాం గెలిస్తే డబుల్ ఇస్తా ఒకవేళ ఆడిపోతా ఒక్క రూపాయి కూడా సరే ఏంటి గేమ్ నేను చెప్తాను అది చెప్పాలి ఇంతే కదా చెప్తా బెట్టా బెట్టు అక్కడ ఎట్టు కార్ కార్ బస్ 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 కి ఎన్ని ఉంటాయి నేను ఏది చెప్తే అన్నా టైర్లు తప్పు చెప్పినా నేనేమన్నా నేను చెప్పింది తప్పు అన్నా నువ్వు అదే కదా రిపీ నేను అన్నది ఏంటి రెడీనా అని మనస్సు తన్నుకుంటూ బాధ వచ్చేస్తుందా మీ దగ్గర ఇంకెన్ని ఉన్నాయి లేవు మట్టి బుర్ర నేనేం చెప్తే అది చెప్పాలన్నా ఉంచుకున్నాయి బాయా <laughs>